Kolkata Knight Riders star allrounder Sunil Narine అరుదైన రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో ఒకే జట్టు తరఫున అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్గా narine చరిత్ర సృష్టించాడు. sunil narine kkr తరఫున ఇప్పటి వరకు ఐపీఎల్లో నూట తొంభై ఒకటి, చాంపియన్స్ లీగ్ టీ ట్వంటీలో పద్దెనిమిది వికెట్లు తీశాడు. మొత్తంగా రెండు వందల తొమ్మిది వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. ipl two thousand twenty ఫైవ్లో భాగంగా ఢిల్లీ వేదికగా సన్రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లో narine ఈ ఫీట్ సాధించాడు. కాగా sunil narine ipl ఆరంభం నుంచి కోల్కతా నైట్రైడర్స్కే ఆడుతున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పటి వరకు ఈ record England cricket club Nottinghamshire bowler Samit Patel పేరిట ఉండేది. నాటింగ్హామ్షైర్ తరఫున పటేల్ రెండు వందల ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. తాజా మ్యాచ్తో సమిత్ వరల్డ్ రికార్డును narine బ్రేక్ చేశాడు. narine, పటేల్ తర్వాత స్థానంలో హాంప్షైర్ బౌలర్ క్రిస్ వుడ్ నూట తొంభై తొమ్మిదితో ఉన్నాడు. ముంబై ఇండియన్స్ మాజీ బౌలర్ లసిత్ మలింగ నూట తొంభై ఐదు వికెట్లతో నాలుగో స్థానంలో ఉన్నాడు.